Hi hello అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, చాలా కాలం తర్వాత మీ ముందుకు వచ్చాను నేనైతే. ఈరోజు నేనైతే మాత్రం ఆ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొయ్యూరు కొండల మీద ఉండే ఒక మారుమూల గిరిజన గ్రామానికి అయితే వెళ్ళబోతూ ఉన్నానన్నమాట. మీరు వెనకాల వైపు చూస్తున్నారు కదా, దారి అయితే ఎలా ఉందో. దట్టమైన అటవీ మార్గం ద్వారా నేను ఈరోజు గొల్లవలస అనేటువంటి ఒక కోందు గిరిజన గ్రామానికి అయితే వెళ్ళబోతూ ఉన్నాను. ఈరోజు వెళ్ళడానికి ఒక కారణం ఉంది అండి. ఏంటంటే ఎప్పుడో టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఆ ఊర్లో ఒక వీడియో చేయటం జరిగింది, దూలపప్పు అనేటువంటి టైటిల్తో. మీరందరూ కూడా చాలా బాగా ఆదరించారు. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి మన ఛానల్లో ఆ వీడియో ఉంటుంది, అది కూడా విజిట్ చేయండి. సో ఈరోజు నేను ప్రత్యేకంగా వెళ్ళడానికి కారణం ఏంటి అంటే కొంత లగేజ్తో వెళ్తున్నాను అన్నమాట. మీకు ఆ పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయండి? ఆ చిర్పింగ్ భలే అనిపిస్తూ ఉందన్నమాట. ఇంత దండకారణ్యంలో కేవలం అవి మాత్రమే ధైర్యంగా శబ్దం చేయగలుగుతా ఉన్నాయి భయపడకుండగా, ఎందుకంటే ఇది వాటి సంస్థానం కదా. ఓకే ఫ్రెండ్స్, నేను లగేజ్తో వస్తున్నానని చెప్పాను కదా. ఆ లగేజ్ కథ ఏంటి అంటే బట్టలు అన్నమాట. చీరలు, అన్ని చీరలే. అలాగనేసి పాత చీరలు కాదు, అన్ని కొత్త చీరలే, ఇప్పటివరకు యూజ్ చేయనివే కొత్త చీరలే అవన్నీ కూడా. ఎక్కడి నుండి వచ్చాయి ఈ చీరలు అంటే మనకి తణుకు నుంచి మన సబ్స్క్రైబర్ అన్నమాట సుజాత మేడం గారు. వాళ్ళకి తణుకులో ఒక బట్టల షాప్ అయితే ఉందంట. ఆ బట్టల షాపులో అమ్మగా కొన్ని బట్టలు మిగిలిపోతూ ఉంటాయి కదా. జనరల్గా ఆ బిజినెస్ చేసేవాళ్ళు, ఆ బట్టల బిజినెస్ చేసేవాళ్ళు వాటన్నింటినీ రిటర్న్ చేసేస్తారు మరలా ఎక్కడి నుండి స్టాక్ తెప్పించారో అక్కడికే. కానీ మేడం గారు ఆ రిటర్న్ చేయకుండా ఎవరైనా పేదవాళ్ళకి పంచుదాము అన్న ఉద్దేశంతో సుమారుగా వంద వరకు చీరలు మూడు బస్తాల్లో నాకు ప్యాక్ చేసి ఏలేశ్వరం పంపించారన్నమాట. ఏలేశ్వరం నుంచి నేను పిక్ చేసుకొని మా ఊరు తీసుకొని వచ్చాను. అది ఒక పెద్ద టఫెస్ట్ టాస్క్ అయిపోతుంది నిజంగా బట్టలు అక్కడి నుండి తీసుకురావటం అనేది కూడా. సో ఈరోజైతే నేను ఆ బట్టల్ని ఇక్కడ ఉండే గొల్లవలస అనేటువంటి ఒక విలేజ్లో పంచడానికి వెళ్తున్నాను. దారి చూడండి ఎలా ఉందో, ఇది మొత్తం కూడా అటవీ ప్రాంతము. ఇలా ఎత్తైన కొండ ప్రాంతంలో ఉంటుందన్నమాట ఆ విలేజ్. అక్కడ ఉండేటువంటి కోంది గిరిజనులకి ఈరోజు మనం పం బట్టలు పంచేసి వద్దాము.
చాలా అంటే చాలా thank you Sujatha madam గారు. ఎందుకంటే ఆ రిటర్న్ పంపిస్తే మీకు కొంత అమౌంట్ అనేది ఆ రిటర్న్ అవుతుంది, మీరు కట్టిన అమౌంట్. అది మీకు కూడా తెలుసు. కానీ అది కాదు, ఎవరైనా పేదవాళ్ళకి పంచుదాము అన్న మీ విశాల ఆ హృదయం ఏదైతే ఉందో దానికి నేను మన Tribal Mirror ఆ యూట్యూబ్ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. ఖచ్చితంగా మీరు ఇచ్చిన బట్టల్ని ఈ ఒక్క విలేజ్లో కాదు, ఈ ఒక్క విలేజ్కి ఒక్క మూటే పట్టుకు వెళ్తున్నాను. ఇంకొక రెండు విలేజెస్లో ఇంకో రెండు మూటలు పంచుతాను అన్నమాట.
ఎండ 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 అవుతానే ఎండ అవుతానే కాడుతుంది.
ఇక్కడ ఉండే అక్క వాళ్ళ పేరైతే మాత్రం అక్క పేరు కుమారి అన్నమాట. చాలా సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఆ ఒక్కసారి ఈ దారిని వెళ్తున్నాను కదా, వీళ్ళని పలకరించి వెళ్దాం అని చెప్పేసి వచ్చాను. అలాగే ఇదిగో ఈరోజు నేను అక్కకి ఇయ్యబోయే చీర. అక్క బాగున్నావా?
బాగున్నావా?
ఏం చేస్తున్నారు అక్క? ఎలా ఉన్నారు బావగారు? బాగున్నారా?
బాగున్నాం కానీ
జబ్బు జ్వరం కానీ
బాగానే ఉన్నారా?
డొక్కిగే
అందుకే హాస్పిటల్కి వెళ్తాం అనేసి అంటున్నాను.
ఎక్కడికి వెళ్తున్నారు అక్క?
ఇక్కడ కొయ్యూరు కాడే, కొయ్యూరు అదర్ వీధికి, అదర్ హాస్పిటల్కి వెళ్తున్నాం.
కొయ్యూరా? అద్దరు వీధి హాస్పిటల్కి వెళ్తున్నారా? ఏమైందక్క?
ఏం కొద్దిగా డబ్బు ధర
అలాగే జబ్బు జ్వరం
సరే చూపించుకోండి హాస్పిటల్లో. ఈరోజు సంత కూడా కదా, అద్దరు వీధి సంత కూడా కదా.
ఆదర్ వీధి శాంతవి.
ఇదిగో ఒక సుజాత అనేసి ఒక మేడం గారు తణుకు నుంచి అన్నమాట. మన ఏరియా కాదు అది, చాలా సిటీలో ఉంటారు. ఆ మేడం గారు మనలాంటి పేదవాళ్ళకి పంచండి అని చెప్పేసి చీరలు పంపించారన్నమాట. ఇదిగో చీర,
సరే,
మంచి చీరే, కొత్త చీరే ఇది. బాగుందా?
బాగున్నది.
కొత్త చీరే మేడం గారు పంపించారు. మన మన వాళ్ళందరికీ పంచుతాను, అలా అలా తీసుకుని వెళ్ళి
ఆహాహాహా.
మన వాళ్ళందరికీ పంచుతాను.
పంచకపోతే అలా వచ్చేసి.
సరే అక్క, అయితే వెళ్తాను, మీరు హాస్పిటల్కి వెళ్ళండి.
ఆహాహా.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
ఏటు ఇక్కడ ఇది పోతారంలే.
పోతవరం నుండి వచ్చారా?
మా అమ్మ మరి.
ఇప్పుడు కనిపిస్తున్న ఈ దారి గుండా ఆ వెనకాల కనిపిస్తున్న కొండ అవతలికి వెళ్ళాలన్నమాట మనం ఇప్పుడు వెళ్ళే ఊరు గొల్లవలస విలేజ్ అండి. చూడండి ఎలా ఉందో, ఒకే వరుసలో ఇలా కట్టుకున్నారన్నమాట. ఒక నాలుగు ఇల్లులు ఐదు ఇల్లులు ఉంటాయి ఇక్కడ. కొండ కానుకొని ఇల్లులు ఇలా ఉంటే భలే ఉంటుంది కదా. అదో ఇదొక వరుస కదా, కిందని ఇంకో వరుస అన్నమాట. అది ఇంకొక స్టెప్, కింద ఒక స్టెప్, పైన ఒక స్టెప్. గుమ్మెడి పాదు బాగా ఎక్కిచ్చేసారు పైకి. ఈ సంవత్సరం వెనకాల కొండపూడి ఏం వ్యవసాయం చేయలేదా తమ్ముడు? అదే చేసేవాళ్ళు గతంలో కందులు వేసారు, ఇప్పుడు ఏం కనిపించట్లేదు. వేయలేదా?
మేకల పాక, ఈ పక్కనే ఇల్లు, రెండు కలిపి అలా పెట్టుకున్నారా. ఈ ఇల్లు చూడండి భలే అనిపిస్తా ఉంది కదా చూడ్డానికి. ఈ మంచానికి కింద కోళ్ళు చూడండి భలే పెట్టుకున్నారు. వీళ్ళు సొంతంగా తయారు చేసుకుంటారండి ఈ మంచాన్ని. తయారు చేసుకొని నవరు కొనుక్కొని పెట్టుకుంటారన్నమాట. ఈ ఇల్లు అయితే మాత్రం భలే అనిపిస్తూ ఉంది, చిన్నగా ఉండే. ఇది గటు సైడ్ వంటశాల. ఆహా, ఏం పేరు అక్క మీ పేరు?
వసంత.
వసంత. అబ్బా, ఈరోజు వసంత గారు <laughs> మనకు ఊర్లోకి రాగానే వసంత గారే కనిపించారన్నమాట. ఈరోజు మనకు బట్టలు పంపించిన వాళ్ళు కూడా వసంత గారే. అక్క వసంత గారు అని నీ పేరు గల వాళ్ళు ఒకళ్ళు మీకు చీరలు పంపించారు.
సరే సరే.
ఆహా, మీకు ఇద్దామని తీసుకొచ్చాను. ఎక్కడికో పనికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళంతా వచ్చిన తర్వాత ఇద్దాము. కాదు, ఇక్కడ ఇద్దరు ముసలోళ్ళు ఉండేవాళ్ళు కదా, బుడ్డి బుడ్డడు.
అలా ఊరికి వెళ్ళారు, ఊరికి.
ఊరికి వెళ్ళారా? ఎప్పుడు వెళ్ళారు?
మొన్న వెళ్ళారు.
మొన్న వెళ్ళారా? వస్తారా?
వస్తారు.
ఎప్పటికి వస్తారో ఏమో మీకు
ఏ మరి ఒక్కొక్కడ ఒక మూడు రోజులు ఉండాక వస్తారేమో.
అలా వస్తారా? అయ్యో, నేను వాళ్ళు ఉంటారనేసి ఏం చేశానంటే వాళ్ళ కోసం ఆ కిరాణా సరుకులు కొనుక్కొని వచ్చాను అక్క, సంత సామాన్లు కొనుక్కొని వచ్చాను.
సరే సరే.
అయితే మరి వాళ్ళేమో లేరు. మళ్ళీ వాటిని నేను ఈ అడవిలో నుంచి తిప్పలేను కదా, అటు ఇటు తిప్పుకొని వెళ్ళలేను కదా.
అదే అదే.
ఏంటంటే వాళ్ళ కోసం చేపలు తెచ్చాను అక్క, కానగడత చేపలు.
అదే.
నువ్వు చేసుకుంటావా? తింటావా?
తింటాం తింటాం.
తింటారా కానగడతలు? అదిగో తీసుకోండి. ఫ్రెండ్స్, నేనైతే చక్కగా ఈ ముసలోళ్ళు ఇద్దరికి సరిపడగా బోల్డ్ అన్ని సామాన్లు తీసుకొచ్చాను. వాళ్ళకి సరిపడగా కిరాణా కానీ కూరగాయలు కానీ, ఒకరోజు మాంసాహారం తింటారు కదా అని చెప్పేసి వాళ్ళ కోసం ఇగో చేపలు కూడా తీసుకొని వచ్చాను. ఆ ముసలోళ్ళు ఇద్దరు లేరంట. ఏం పేరమ్మా అమ్మ పేరు?
అమ్మ పేరా?
అక్కడ ముసలమ్మ ఉండింది కదా, ఆవిడ పేరు సుందరి.
సుందరి సుందరి.
చెప్పు తీసేసేలా. ఇక మళ్ళీ అటు ఇటు ఏం తిప్పుతాను, పాడైపోతాయి.
పాడైపోద్దిలే. ఈ
ముసలోళ్ళు తింటారు కదా అనేసి ఒక నాలుగు చేప పచ్చి పాడైపోతాయి కదా, ముళ్ళు ఉండదు కదా కానగడతలు అనేసి తీసుకున్నాను.
ఈ పచ్చిది కాబట్టి బేన పాడైపోద్ది. మేము ఇవే తింటాము.
మీరు ఇవే తింటారా? బాగుంటాయి, మేము తింటాం ఇవే. ఓకే, ఇదిగో మీకోసం చేపలు. ఈరోజు మీ అమ్మ మీకోసం చేపలు పులుసు పెట్టేస్తుంది. <laughs> నీకు ఇష్టమేనా చిట్టి తల్లి? ఆ చేపలు తింటావా?
పోను.
తింటావా చేపలు? తింటావా? <laughs> సరే సరే సరే, ఓకే, చేసుకోండి అక్క, చేసుకోండి. పోనీలేండి, వాళ్ళ కోసమని తీసుకొచ్చాను కిరాణా సరుకులు అయితే మాత్రం. వాళ్ళు లేరు, మరి ఏం చెయ్యాలి? మరలా వీటిని పట్టుకొని అటవీ మార్గం ద్వారా నేను మరలా మెయిన్ రోడ్డుకి వెళ్ళేసరికి అవి పాడైపోతాయి, చివికిపోతాయి.
పాడైపోతులే.
అవును. హాయ్ చిట్టి తల్లి, ఏం పేరమ్మా నీ పేరు? లక్ష్మి. <laughs> ఏం చేస్తున్నారు అక్క, ఏం పనులు?
ఏం పని లేదు, పత్తి చేసి అక్కడ కోంతిలు కాపు.
ఆహా, కోతులు కాపు కాసుకుంటున్నారా? సరే సరే. భోజనాలు అయిపోయినాయా
అయిపోయి
అక్క? ఇది రింకు మూతలతో చేశారు, ఇది దేనికి వాడతారు అక్క? ఇది
ఏంటకి తిప్పడానికి.
వేటకు తిప్పడానికి. ఓహో, పిల్లులు వేటకు కదా. ఎలా వాయిస్తారు ఇది? వాగుతలేదు ఎటు మరి? ఇంతే, ఇంకా సౌండ్ ఇంకా వస్తుందా?
అంతే.
ఇంతే. ఇదిగోండి, పిల్లుల ఏటకి వాడతారండి దీన్ని. ఇలా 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 సౌండ్ చేస్తూ ఉంటే పిల్లులు ఆ వచ్చే సౌండ్కి అలా వినుకుంటూ ఉండిపోతాయంట, మనకి దొరికిపోతాయి అన్నమాట. అడవి పిల్లులు ఆ వేటకు వాడుతూ ఉంటారు దాన్ని అయితే. బావగారు ఇది ఏంటండి ఇది?
అది మైనా, మొసరి మైనా.
మొసరిమైనమా? మొసరి తేనె కదా ఇది?
తేనె తేనె
మొసరి తేనె నుండి తీసిన దాన్ని అన్నమాట. ఇలా చేసి దాచిపెట్టుకుంటారు. కత్తులు అవి తయా కత్తులకి కమ్మ వేయడానికి, అదే లక్క వేయడానికేనా ఇవి?
కాదు, లక్క అవ్వదు అది. ఎక్కడన్నా చూడు, బిందెలు గట్రా ఇలాంటి బొక్కలు ఉంటాయా, అందులో మెత్తారు.
ఓహోహోహో, బిందెలు కట్టాయని కన్నాలు కట్టా ఉంటే మెత్తుకోవడానికి. ఇదిగో ఇక్కడ సంతూరు సబ్బు మెత్తుకున్నారు చూడండి, ఆ టైప్లో ఇదిగో ఈ మొసరిమైనాన్ని మెత్తుకుంటారన్నమాట. తారు తారు మెత్తుకునే వాళ్ళం మేము చిన్నప్పుడు, నాకు తెలుసు. అరిగిపోయిన తపెళ్ళకి వాటికైనా. బావగారు ఏం పేరండి?
కుర్ర నాగేశ్వరరావు.
కొర్ర నాగేశ్వరరావా? కళ్ళు చిన్నప్పటి నుండి కనబడవండి, మధ్యరికంలోనా?
మధ్యలోనే.
మధ్యలో ఇలాగా పాడైపోయినాయి.
మధ్యరికంలో అలాగ అయిపోయిందండి.
మధ్య
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఆ ఒక్క కన్నే కనిపిస్తుందంట. అది కూడా ఆ ఒక్క కన్ను కూడా దగ్గరగా ఉండేవి కనిపిస్తాయంట. ఎంత దగ్గరలో కనిపిస్తాయండి?
దగ్గర ఇలాగంత బండికి ఇలాగ అంత అంత నువ్వు దూరం కనపడవు.
ఈ రోడ్డు అంత దూరంలో అయితే కనిపిస్తాయా? ఇంకా అంతకంటే ఎక్కువ దూరం కనిపించామనుకుంటా.
కథ కథ నొక్క
ఎంతమంది పిల్లలు మీకు?
ఆరుగురు.
ఆరుగురు పిల్లలు. మరి పెన్షన్ అది ఏమైనా ఇస్తున్నారా మీకు కళ్ళు కనబడవు అన్నట్టుగా?
లేదు.
లేదా?
అయ్యో, మరి పెన్షన్ ఇస్తే బాగుండు. గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా చూస్తే ఇదిగో ఈ నాగేశ్వరరావు గారికి పెన్షన్ వచ్చేలాగా చూడండి. ఎందుకంటే పాపం వీళ్ళకి ఆరుగురు పిల్లలంట, పైపెచ్చు వీళ్ళకి ఏ కూలి పని దొరకదు. అందుకే నేను ఈ ఊరికి రావడం జరిగిందన్నమాట. వీళ్ళకి కూలి పనులు గట్ట దొరకవు. ఒకవేళ ఏదైనా కూలి పని దొరకాలి అంటే ఎన్ని గంటలకు లేచి బయలుదేరుతారు చెల్లి ఇక్కడ నుంచి బయట ఊరికి వెళ్ళాలంటే?
అలాగా ఆరు గంటలకి వెళ్ళాడా?
తెల్లవారుజాము చీకటితోనే ఈ అడవి గుండా నడిచి వెళ్ళిపోతారు ఆ చీకట్లో.
సిక్స్ నడిచి వెళ్ళాలి.
వెళ్తే ఉంటుంది, మళ్ళీ వచ్చేసరికి చీకటి అయిపోతుంది. చీకటికి వెళ్ళి చీకటికి వస్తారన్నమాట. వీళ్ళకి కూలి పని దొరకడం కూడా కష్టమే. సో అలాంటి ఫ్యామిలీ అన్నమాట. యాక్చువల్గా నేను ఇక్కడ పక్కనే ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇద్దామంటే కొంచెం కిరాణా తీసుకొచ్చాను. ఇది ఇంకా వీళ్ళకి ఇచ్చేస్తాను, వీళ్ళకి పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. నాకు సంచి ఇచ్చే చెల్లి బుట్టలో వేసుకొని. అయ్యో కొన్ని కూరగాయలు తీసుకొచ్చానండి.
ఎండమిరపకాయలు
ఉంటాయా మీకు?
మాకు లేవన్నీ.
లేవా? కొన్ని కొన్ని తెచ్చాను మరి మీకు కిరాణా లాగా. ఇక్కడ వేసే బుట్ట కడ కవర్ కడ తీసి పసుపు ప్యాకెట్, బట్టల సబ్బులు ఒక రెండు. అదేం పచ్చడి అది? టమాటా,
మాన పచ్చడి
మామిడికాయ పచ్చడి తింటారా మీరు?
తింటాం.
గడ్డలు ఉప్పు. ఇగో ఇగో పిల్లలు మీకోసం నేను ఏం తెచ్చాను చూడండి. ఇగో బిస్కెట్లు తింటారా? తింటారా మీరు? చెప్పు చెప్పు చెప్పు. <laughs> ఇలా రారా చిన్నాడు, ఇలా రా, తీసుకుందరు కానీ రండి. ఇగో ఇవి ఈరోజు మనకు మనం వీళ్ళ కోసం తీసుకొచ్చిన కొన్ని సరుకులు అన్నమాట. ఇంకింతేనా పిల్లలు? ఊర్లో పిల్లలు లేరా?
లేరు మా పిల్లలు.
మీ పిల్లలే ఉన్నారా? ఇక్కడ నలుగురు ఉన్నారు, మరి ఇంకో ఇద్దరు పిల్లలు
ఇద్దరు పిల్లలు కిందకి ఉన్నారు.
కిందికా? కింద ఏ వేరే ఊరికి వెళ్ళారా, చుట్టాల ఊరికి? సరే సరే సరే, తినండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మూట బట్టలు అయితే తీసుకొచ్చానని చెప్పాను కదా, చీరలు. ఆ చీరలు అయితే మాత్రం ఇవన్నమాట. అన్న వాళ్ళకి తీయమన్నాను, తీస్తున్నారు వాళ్ళు.
ತುಂಬ ಮಾಡ್ತಾ ಕಾಯ್ದಿಕ್ಕೆ.
ఇదిగో చూసారు కదా అండి, చాలా అంటే చాలా చీరలు అన్నమాట. మరి క్వాలిటీలు గట్టా మీరే అసెస్ చేసుకోండి ఎలా ఉన్నాయనేది. మంచి ప్రేమతో అభిమానంతో అంత దూరం నుండి పంపించారన్నమాట. చాలా బట్టలు బాగున్నాయి. నేను కూడా ఇప్పటివరకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. మంచిగానే ఉన్నాయి చీరలు. ఇగో ఇవన్నీ పట్టు చీరలు కూడా పంపిర్రా. <laughs> పట్టు చీరలు కూడా పంపారు, పెద్ద పెద్ద పట్టు చీరలు కూడా.
మడత రస ಇದಕ್ಕೆ.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఆ వసంత గారు పంపించిన చీరలు అన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళ షాప్లో నుంచి. ఇవన్నీ ఒక బస్తాలో అన్నమాట. వసంత గారే, ఇదిగో ఈ చెల్లి పేరు కూడా వసంతేనట. <laughs> సరే అమ్మ, బాగున్నాయా చీరలు? బాగున్నాయా చెల్లి?
బాగున్నా.
బాగున్నాయా? చూడండి, తీసుకోండి. ఇది ఎవరికి కావాలి? కాటన్ ఇవి తీసుకోండి, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోండి. అలాగంటే మళ్ళీ అందరికి ఒకటే నచ్చుతుందేమో. తీసుకోండి చెల్లి. కొత్త చీరలే అండి. మరి వాళ్ళ మనసుకి ఏవి నచ్చుతాయో నాకు తెలియదు కదా, సో అందుకనేసి వాళ్ళకే పంచుకోమన్నాను. వీళ్ళ ఇంతమందేనమ్మా మనం ఊర్లో ఉండేవాళ్ళు, ఇంకా ఉన్నారా?
ఉన్నారు కానీ అట్లా లంసింగ్ పోతున్నారు.
ఊరు వెళ్ళిపోయారా?
ఊరు.
ఊరు వెళ్ళిపోయారంట. అయ్యో అండి, లేకపోతే గతంలో మనకి ఇక్కడ దూలపప్పు వీడియో చేసిన ఆ చెల్లిగా అట్టా ఉంటారనేసి అనుకున్నాను. ఎలా ఉంది చెల్లి వైట్ కలర్ సారీ బాగుందా? చాలా స్మూత్గా ఉన్నట్టుగా ఉంది, నచ్చిందా?
బాగుంది, నచ్చింది.
<laughs> సరే అంచులు కుట్టించుకోండి, కొత్త చీరలే ఇవన్నీ.
ಇದನ್ನ ನಾಚಕೊಡ
తీసుకో తీసుకో చెల్లి.
అప్ప బర్రె గంజాను.
ఇది తీసుకున్నావా చెల్లి నువ్వు?
అవును.
బాగుంది, మంచి డిజైన్ తీసుకున్నావు. అమ్మా నువ్వు నువ్వేం తీసుకున్నావమ్మా?
ఏదే
కాటన్ సారీ తీసుకున్నావా? తీసుకో, ఇంకో చీర తీసుకో, ఇంకొకటి తీసుకో, ఇంకో చీర తీసుకో, ఇంకో చీర తీసుకో, పర్వాలేదులే.
ఇవి జాదాను ఇవి బర్రె గంజి
మీరేం తీసుకున్నారమ్మా?
కాటన్
కాటన్ చీర తీసుకున్నారా? కాటన్ది ఇది ఒకట, ఏదేది ఎలా ఉంది? పింక్ కలర్ సారీ ఒకటి తీసుకున్నారు. ఏం పేరు అక్క మీ పేరు? అయ్యో సిగ్గుపడుతున్నారా? సిగ్గుపడుతున్నారా? ఏం పేరు?
ఏదో ఒకటి జాకెట్ కట్టి
లక్ష్మియా? ఓకే ఓకే, లక్ష్మి గారు అయితే మాత్రం ఇదిగో ఒక ఇది తీసుకున్నారు. తర్వాత
ఒకటి జాకెట్ కట్టి.
ఏడు బ్లౌజ్, స్టిచ్చింగ్ బ్లౌజ్ కూడా వచ్చిందా? పట్టు చీర ఎవరు తీసుకున్నారు?
లేదు, పట్టు చీర తీసుకో.
ఆ ఎర్రటి పట్టు చీర, ఎర్రటిది
అది
ఈ పిల్ల తీసుకుంది.
అదేం తీసుకుంది?
ఏదది? వా, ఈ ఎర్రటి పట్టు చీరకి బాగుంటుందా?
అందులో అది
బాగుంది. ఇది మీరు తీసుకున్నారు చెల్లి? వా, కొత్తదే అవి, కొత్తయే అమ్మా, ఎవరు వాడిని కాదు.
కొత్త సైజ్ సైజు తగ్గించేసుకుంటే సరిపోతుంది.
ఆ కొత్తయే, వాడిని కాదు, ఎవరు వాడిని కాదు.
అయిపోతావా సరే.
చిట్టి తల్లి, అవి మీ అమ్మ కోసమా?
నాకే నాకా
<laughs> నీ కోసమా? నీ కోసమా మీ అమ్మ కోసమా? ఆ? <laughs>
ఇవి అదు
పాడాను
గెంజి తయ్యే నాది గెంజి తా మరి అత్తమ్మ ఇది
గెంజితే నాకు.
కాటన్ చీర అది బాగుంటది కదా చెల్లి. <laughs> లక్ష్మి గారు ఎన్ని చీరలు తీసుకున్నారు మీరు?
నాలుగు.
నాలుగు తీసుకున్నారా? బాగున్నాయా?
బాగున్నాయి.
అమ్మ నీ పేరేం పేరమ్మా?
కొమ్మల కమ కమల
కమల. కమల, మీరెన్ని తీసుకున్నారు?
మూడు అన్నవి.
మూడు చీరలు తీసుకున్నారా? ఓకే.
నింగ పోయి
ఇదిగో వసంత, వసంత గారు ఎన్ని తీసుకున్నారు మీరు?
మూడు తీసుకున్నా.
మూడు తీసుకున్నారు. చెల్లి మీ పేరేంట్రా?
సీత.
సీత. మీరు ఎన్ని తీసుకున్నారు చెల్లి?
నాలుగు.
నాలుగు తీసుకున్నారు. మీరురా, మీ పేరు?
కళ్యాణి.
కళ్యాణి. మీరెన్ని తీసుకున్నారు?
మూడు తీసుకున్నా.
మూడు తీసుకున్నారా? చెల్లి ముందుసారి వీడియోకి వచ్చినప్పుడు కనబడకుండా కనబడకుండా దాగిందా చెల్లి అయితే అసలు. నువ్వెన్ని తీసుకున్నావు చెల్లి? రెండేనా? రెండే దొరికినాయా నీకు? అమ్మా నీ పేరమ్మా? ఏ పేరు చెప్పట్లేదు ఇందాక నుంచి.
పుల్ముతి. పుల్ముతి.
కుల్ముతి. నాకు సరే సరే, నవ్వకూడదు, అలా నవ్వు నవ్వకూడదు పక్క వాళ్ళని. సరే వసంత గారు, మీరు పంపించిన ఒక మూట అయితే ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ అక్క చెల్లెమ్మలకైతే పంచానన్నమాట. మీరు మీరు అనుకున్నట్టుగానే నేను పంచాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనిషికి ఒకటి చీరే ఇవ్వచ్చు కదా అని చాలామంది అంటారు ఇప్పుడు. కానీ ఇప్పుడు ఈ మూట పట్టుకొని నేను మళ్ళీ ఇంటికి పట్టుకెళ్ళి ఇంకొక ఇంకొక విలేజ్కి వెళ్ళాలి అంటే మూడు మూటలు పంచేసరికి నాకు నెల రోజులు పడుతుంది. కాబట్టి అయినా కూడా వీళ్ళకి రెండు మూడు అంటే వాడుకోవడానికి ఉంటాయి కదా, ఎవరు వచ్చిస్తారు, ఎవరు ఇవ్వరు. వసంత గారి దయ వల్ల ఆ ఈరోజు చక్కగా ఆ ఈ విలేజ్లో ఉండేటువంటి మన ఆడపడుచులకి అన్నమాట. ఇంకా ఉంటారు కదా చెల్లి మన ఊర్లో ఉంటారు కదా, ఇంకా చెల్లి వాళ్ళు ఉండేవాళ్ళు కదా ఊర్లో, అవి వెళ్ళిపోయినట్టున్నారు కదా.
ఉంటారండి.
ఓకే, మనకి ఇవి తణుకు నుంచి వసంత గారు పంపించారు. వాళ్ళకి మీరు ఏమని చెప్తారా? ఏమని చెప్తారా <laughs> మీరు చెల్లి?
వసంత గారు thanks అండి. మాకు కుటుంబాలలో అదే శారీస్ లేకుండా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మాకు ఇలాగా మీరు ఇచ్చినందుకు చాలా thanks అండి. Thanks so much.
ఆ! చూసారు కదా అండి, వీళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉన్నారు. ఆ ఇంట్లో కట్టుకోవడానికి కొన్ని రకాల సారీస్, సంతలకి అవి వెళ్ళడానికి కొన్ని రకాల సారీస్, వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళే తీసుకున్నారనమాట. ఆ సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. వీళ్ళ విలేజ్ కూడా పూర్తిగా చూసారు కదా, మరి మీకు ఏమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ ఈ వీడియో అలాగే ఈ చీరల డిస్ట్రిబ్యూషను మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆ, అలాగే ఆ వసంత గారు ఎవరైతే పంపించారో మనకి తణుకు నుంచి, వారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మనం ఆ, మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ బాయ్. బాయ్ చెల్లి, బాయ్ చెప్పండి.
Bye.